Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆగస్టు నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం ఆగస్టు 31 ఉదయం 7:45 సమయానికి చూస్తున్నాం. వీరికి 2వ తేదీన జమ, మిగిలిన వారికి ఎప్పుడు అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియో అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మన వీడియో మరికొంతమంది మన మిత్రులు చేరడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆగస్టు నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం ఆగస్టు 31 ఉదయం 7:45 సమయానికి చూస్తున్నాం. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన జీతాలు మరియు పెన్షన్ల బిల్లులను అప్లోడ్ చేయడం పూర్తయింది. వారికి సంబంధించిన పే స్లిప్లు కూడా జనరేట్ కావడం జరిగింది. ఆ బిల్లుల యొక్క పేమెంట్ పెండింగ్ స్టేటస్ను చూస్తే అవన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశను చూపిస్తున్నాయి. వీరికి మాత్రం 2వ తేదీన జీతాలు అనే సబ్ టైటిల్తో ఉన్న మరో న్యూస్ను చూస్తున్నాం. 2వ తేదీన జీతాలు జమ అయ్యే డిపార్ట్మెంట్లను పరిశీలిస్తే ముఖ్యంగా ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, న్యాయశాఖ, పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, వైద్య ఆరోగ్య శాఖ, విద్యాశాఖలోని కొన్ని డిపార్ట్మెంట్లు, Panchayati Raj department, AP treasuries and account శాఖ, వాటర్ రీసోర్స్ డెవలప్మెంట్ శాఖ మొదలైన ఉద్యోగులకి 1వ తేదీ సాయంత్రానికి లేదా 2వ తేదీన జీతాలు జమ అవుతాయి. ఎందుకంటే ఈ శాఖలకు సంబంధించిన జీతాల బిల్లులు వారి వారి డ్రాయింగ్ ఆఫీసర్ల చేత ముందుగానే అప్లోడ్ చేయడం జరిగింది. ఇక మనం మరొక న్యూస్ను చూస్తున్నాం. Auction of state government securities. The auction will be conducted on the Reserve Bank of India core banking solution system on September 3rd, 2024, that is Tuesday. September 3న reserve bank of India నిర్వహించబోయే స్టేట్ గవర్నమెంట్ సెక్యూరిటీస్ వేలంలో 4,000 కోట్ల రూపాయల అప్పుకు ఇండెంట్ పెట్టినటువంటి ఏపీ ప్రభుత్వం మన ఈ 27వ తారీఖున కూడా మరో 3,000కైతే పెట్టడం జరిగింది. ఇక్కడ మనం చూస్తున్నాము, దానికి సంబంధించి 1,000 కోట్లు 1,000 కోట్లు ఈ విధంగా 4,000 కోట్ల రూపాయలకైతే సెప్టెంబర్ 3వ తేదీన అయితే ఇండెంట్ పెట్టడం జరిగింది. ఈ అమౌంట్ మనకి 3వ తారీఖు సాయంత్రానికైతే ఏపీ రాష్ట్ర ఖజానాకు చేరనుంది. ఇక పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే పెన్షన్లకి వారి యొక్క పెన్షన్లు 3వ తేదీ సాయంత్రానికి అయితే పెన్షన్లు జమ కావటం జరుగుతుంది. ఓకే మిత్రులారా, ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల ఆగస్టు జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching my videos.